గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కొన్ని ముఖ్య అంశాల మీద ఎమర్జెన్సీగా బోర్డు మీటింగ్ పిలవటం జరిగింది. అందులో ప్రధానంగా రాబోయేటువంటి ఏదైతే ఉందో ఈ పది రోజులు వైకుంఠ ఏకాదశి, దాని గురించి సుదీర్ఘంగా మన అధికారులు ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి బాగా ఎక్సర్సైజ్ చేసి దాన్ని ఏ విధంగా మనం తీసుకెళ్ళాలి అనే దాని మీద ఒక నిర్ణయానికి వచ్చారు. అది ఈరోజు బోర్డులో పెట్టి ఆమోదం జరపడం కూడా జరిగింది. అది డిసెంబర్ ముప్పై నుండి ఎనిమిదవ తేదీ వరకు పది రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార దర్శనం భక్తులు కల్పిస్తాము. అది అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అని వారు మనకి ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ పది రోజులు కలిసి మొత్తం నూట ఎనభై రెండు గంటలు ఈ దర్శన సమయం ఉంటుంది. అందులో దాదాపు నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకి కల్పించాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నాం. అది సామాన్య భక్తులకి ఎంతో మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వడం భాగంగా మొదటి మూడు రోజులు శ్రీవాణి దర్శనాలు, మూడు వందల ప్రత్యేక దర్శనాలు కూడా రద్దు చేయటం జరిగింది. అయితే జనవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా రోజువారీ పదిహేను వేల మూడు వందల రూపాయల టికెట్లు, ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు వెయ్యి శ్రీవాణి ట్రస్టుకు రెగ్యులర్ పద్ధతిలో కేటాయించాలని చెప్పి కూడా డిసైడ్ చేయటం. ఆ పది రోజుల పాటు శ్రీవారి ఆలయ ఆలయంలో ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా రద్దు చేయటం జరిగింది. ప్రివిలేజ్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రద్దు చేయటం జరిగింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ మినహా, వ్యక్తులకు మినహా మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ దర్శనాలన్నీ కూడా రద్దు చేయటం జరిగింది.
మొదటి మూడు రోజులకు అన్ని టోకన్లు కేవలం ఆన్లైన్ ఈడిప్ ద్వారానే కేటాయించడం జరుగుతుంది. మొదటి మూడు రోజులకు గాను భక్తులు T T D website, mobile app, WhatsApp ద్వారా ఈ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్లో పారదర్శకత పాటించేందుకు ఈ ఈ విధానం అమలు చేయాలని చెప్పేటువంటి నిర్ణయాన్ని బోర్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఏడు నుండి ఒకటవ తేదీ వరకు భక్తుల టోకన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. డిసెంబర్ రెండవ తేదీన డిప్లో ఎంపికైన వారికి దర్శన సమాచారాన్ని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా స్థానికులు తిరుపతిలో నివసించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో రోజుకు ఐదు వేల టోకన్ల చొప్పున స్థానికులకి ఫస్ట్ ఇన్ ఫస్ట్ పద్ధతుల్లో బుక్ చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా మీకు ఇంకేమన్నా డీటెయిల్ ఇవన్నీ కూడా కావాలంటే మేము దీన్ని ఒక నోట్ లాగా తయారు చేసి మీడియాకి ఇవ్వటం జరుగుతుంది. అది అడిషనల్ ఈవో గారు మీకు అందజేస్తారు. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రెండో ప్రాకారం నిర్మాణానికి భూమి పూజ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అమరావతిలో అక్కడ మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. ఫౌండేషన్ వేస్తున్నారు. దానికి కూడా ఈ సమాచారాన్ని కూడా భక్తులందరికీ చేరవేయాలని చెప్పేసి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఇకపోతే ఇది పరకామణి కేసు ఏదైతే ఉందో అది ఎన్నో రకాలుగా వెళ్తుంది. ఈ భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని పరకామణి కేసును నిష్పక్షపాతంగా విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిన తీసుకోవాలని ప్రభుత్వానికి నివేదించాలని ఈ బోర్డు నిర్ణయించారు. అందుకు అనుగుణంగా బాధ్యులపై క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాల్సిందిగా బోర్డు తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు ఎంతటి వాళ్ళు ఉన్నా కానీ ఆ ఒక్క ఇన్సిడెంటే కాకుండా దాని ముందు దాని తర్వాత ఇలాంటివి ఏమన్నా జరిగాయా అనేటువంటిది సమగ్రంగా దర్యాప్తు చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం చేసింది. దాన్ని మనం ప్రభుత్వానికి నివేదిస్తాం. ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో దానికి అనుగుణంగా మేము బోర్డు నిర్ణయం తీసుకుంటాం. ఇప్పుడు ఏదైతే రెజల్యూషన్ చేసామో దీన్ని, ఈ కాపీ మీకు ఒక వన్ టూ అవర్స్లో మీ మీడియాకి అడిషనల్ ఈఓ గారి ఆఫీస్ నుంచి మీకు వస్తాయి. దాన్ని మీరు కూలంకషంగా చూసి దాన్ని ఎలాబరేట్ చేసుకోవచ్చు. మీకు ఏమన్నా దర్శనాల గురించి ఏమన్నా ఉంటే మరి మీరు అడిగితే మీకు సమాధానం చెప్తాం. ఈ దర్శనాల్లో టైమింగ్స్ కానీ వాటి గురించి కానీ భక్తులకి ఏమన్నా ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన అడిషనల్ గారు చెప్తారు.
ఓవరాల్గా మనం దాదాపు ఎనిమిది లక్షల టోకెన్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఓవరాల్గా ఈ వైకుంఠ ఏకాదశికి దాదాపు ఎనిమిది లక్షలకి ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ త్రీ డేస్లో అయితే అన్నీ కలిపి దాదాపు డెబ్బై, ఫస్ట్ రోజు ట్యూస్డే డెబ్బై వేల మంది దర్శనం చేపించడం జరుగుతుంది. సెకండ్ డే వెడ్నెస్డే దాదాపు డెబ్బై ఐదు వేల మందికి దర్శనం చేపించడం జరుగుతుంది. మూడో రోజు జనవరి ఫస్ట్ దాదాపు అరవై ఎనిమిది వేల మందికి దర్శనం చేపించడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా మనకి ఆ రోజు కూడా మన విఐపి దర్శనాలు, ఆర్జిత సేవలు కూడా రద్దయి ఉంటాయి కాబట్టి దాంట్లో ప్రధానంగా మనకి ఉండే ఇరవై గంటల్లో, ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్లు ఇరవై గంటల్లో దాదాపు పదిహేనున్నర గంటలు సామాన్య భక్తులు కేటాయించడం జరుగుతుంది. అందుకే ఈ మూడు రోజుల్లో కూడా మనకి టికెట్ ఉన్న వాళ్ళు, అంటే స్లాట్ ఉన్న వాళ్ళు మాత్రమే దర్శనానికి రావాల్సి వస్తుంది. ఈ మూడు రోజులు కూడా కంప్లీట్గా మనం వేరియస్ మోడ్స్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం కల్పిస్తున్నాం. వివిధ రకాలైన భాషలు వాళ్ళు తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈ డిప్ ఇవ్వటం జరుగుతుంది. ఈ డిప్లో ఎవరికైతే వస్తుందో వాళ్ళు దర్శనానికి ఈ మూడు రోజులు కూడా రావాల్సి ఉంటుంది. అయితే తర్వాత సెకండ్ తారీఖు నుంచి, అంటే ఫోర్త్ డే నుంచి కంప్లీట్గా మన సర్వదర్శనానికి అలో చేయటం జరుగుతుంది. ఆ ఫోర్త్ డే నుంచి మనకి ఆన్లైన్లో పదిహేను వేల టికెట్లు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే వెయ్యి శ్రీవారిని దర్శనం వస్తాయి. సో దాంట్లో ప్రధానంగా ఏంటంటే నాలుగో రోజు నుంచి మనకి సర్వదర్శనానికి మాత్రము లార్జ్ స్కేల్లో ఇవ్వటం జరుగుతుంది. సో దీనివల్ల ఓవరాల్గా హైయెస్ట్ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు నైంటీ పర్సెంట్ టయాన్ని సర్వదర్శనం వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటుంది. టోటల్ దర్శనం చేసుకున్న వాళ్ళు దాదాపు డెబ్బై పర్సెంట్ పైనే సర్వదర్శనం వాళ్ళు ఉంటారని తెలియజేస్తారు.
సార్, అంటే వాట్సాప్ కూడా బుక్ చేసుకోవచ్చు అంటున్నారు, ఎలా సార్? అంటే యాప్, వెబ్సైట్ ఓకే, వాట్సాప్ ద్వారా ఎలా?
వాట్సాప్ కూడా ఇప్పుడు మామూలు వాట్సాప్ సర్వీసెస్ రియల్ టైమ్ గవర్నెన్స్లో స్టేట్లో ఇస్తున్నారు. వాళ్ళని కన్సల్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ద్వారా మనకి వాట్సాప్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని మనం సింప్లిఫైడ్ ప్రొసీజర్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఆన్లైన్లోనే టికెట్లన్నీ పది రోజులు, మూడు రోజులు, ఫస్ట్ మూడు రోజులు మళ్ళీ కూడా మళ్ళీ సర్వదర్శనం సర్వదర్శనం ఆన్లైన్ అంటున్నాడు.
సార్, లోకల్స్కి త్రీ డేస్ కేటాయింపు ఎలా ఉంటుంది సార్? అంటే ఆఫ్లైన్ విధానంలో ఇస్తారా?
ఆన్లైన్లోనే ఇస్తాం. వాళ్ళకు కూడా ఆన్లైన్లో లోకల్స్ కూడా every day sixth, seventh, eighth three days ఐదు వేలు లోకల్స్కి కేటాయించడం జరుగుతుంది.
సర్వదర్శనం ఆన్లైన్ పదహైదు వేల టికెట్లు. Srivani.
ఫస్ట్ మూడు రోజులు కాకుండా
సార్, ఈ మూడు రోజుల పాటు గోవిందమాల భక్తులు వాళ్ళు వచ్చే వివాదాలు వస్తుంటాయి రెగ్యులర్గా. ఈ వైకుంఠ ఏకాదశి వాళ్ళు మాత్రం వాళ్ళ వరకు వాళ్ళకి మాత్రం సపరేట్గా ఏమైనా ఉన్నాయా లేకపోతే
అదే వాళ్ళకి ఇదే ఆన్లైన్ సిస్టంలో వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ సిస్టమ్ వాళ్ళకి డిప్పు ద్వారా వస్తే వాళ్ళకి వస్తుంది, లేకపోతే వాళ్ళు నాలుగో తారీఖు నుంచి వాళ్ళు ఫ్రీ దర్శనకి, నాలుగో రోజు నుంచి ఫ్రీ దర్శనానికి రావచ్చు.
ఇరుముడి చెల్లించడం వైకుంఠ ఏకాదశికి ప్రాధాన్యత ఉంటుంది. అందులో భాగంగా.
అది ఆన్లైన్ చేసుకొని రావాలండి.
అందుకే అందుకే ఫ్రీ దర్శనం నాలుగో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో ఇచ్చాం. పూర్తి స్థాయిలో ఫ్రీ దర్శనం ఇస్తే ఒక్కొక్క రోజు ఫ్రీ దర్శనంలో లార్జ్ స్కేల్లో యాభై ఐదు వేల నుంచి అరవై వేల మందికి సర్వదర్శనంలోనే అవకాశం వస్తుంది. చాలా ఫాస్ట్గా క్యూ లైన్ మూవ్ అవుతుంది, అందరికి కూడా అవకాశం వస్తుంది. గంటకు దాదాపు నాలుగు వేల ఏడు వందల మంది మనకి వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్ క్యూ లైన్ ఉంటుంది, నిరంతరం క్యూ లైన్ మూవ్ అవుతుంది మీకు. ఎందుకంటే మిగతా దర్శనాలు అన్నీ రద్దు అయ్యాయి, సర్వదర్శనానికి ఇవ్వటం వలన ఫాస్ట్గా క్యూ లైన్ కూడా మూవ్ అవుతుంది.
అంటే టోకెన్ లేని వాళ్ళు తిరుమలకు రా ఆ మూడు రోజులు అలో చేస్తారు. టోకెన్ లేని భక్తులను
ఆ మూడు రోజులు మాత్రం టోకెన్ బుక్ చేసుకొని రావాలి. వాళ్ళు టోకెన్ ఆన్లైన్లో బుక్ చేసుకొని
తిరుమలకు అలో చేస్తారు.
టోకెన్ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తే దర్శనం ఉంటుంది. ఎందుకంటే ఆ మూడు రోజులు సర్వదర్శనం ఓపెన్ అయ్యి ఉండదు కాబట్టి టికెట్ తీసుకున్న వాళ్ళు రమ్మని చెప్పి విజ్ఞప్తి చేస్తారు.
వైకుంఠ ఏకాదశికి మొత్తం మీద క్యూ లైన్లు పూర్తిగా ఉండవు.
ఎందుకుండా
అంటే మీరు టోకెన్స్ ఇచ్చే సిస్టమ్ ఉండదు, మాన్యువల్గా
మాన్యువల్ టోకెన్ ఇచ్చే సిస్టమ్ లేదు, సర్వదర్శనం ఉందిగా.
ఉండదు.
సో నా రెండో తారీఖు నుంచి అంటే ఏడు రోజుల పాటు పూర్తిగా సర్వదర్శనమే ఉంది. దానికి సర్వదర్శనంలో ఉంది కాబట్టే మిగతా దర్శనాలు అన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది.
ఆ సర్వదర్శనాన్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి డైరెక్ట్గా, అంతే.
లేదు, ఆ సర్వదర్శనం అంటేనే వచ్చి క్యూ లైన్లో కూర్చోవాలి, క్యూ లైన్లో ఉంచి రావచ్చు
ఫోర్త్ డే నుంచి
వాళ్ళ టోకన్స్ ఏం లేవు సార్, డైరెక్ట్.
డైరెక్ట్.
అంటే ఫస్ట్ మూడు రోజులు మాత్రం ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు మాత్రం తిరుమలకు అనుమతిస్తారా, దర్శనానికి అనుమతిస్తారా సార్?
ఫస్ట్ మూడు రోజుల్లో ఉండే వాళ్ళకి దర్శనానికి టోకెన్ టోకెన్స్ ఉన్న వాళ్ళు దర్శనానికి వస్తారు.
తిరుమలకి రావచ్చు ఎవరైనా? తిరుమలకి ఎవరైనా రావచ్చా లేదా?
తిరుమల రావడానికి ఏం ఇష్యూస్ ఉన్నాయి? వాళ్ళు దర్శనానికి అన్నాం, తిరుమల ఎందుకు వస్తారు?
అదే
అంటే ఫ్రీ టో ఫ్రీ టోకెన్స్ ఇస్తామని ఆ పది రోజులు చెప్తున్నారు సార్.
దర్శనానికే కదా వచ్చే.
అక్కడ కన్ఫ్యూజన్ పిలిగ్రిమ్స్కి ఎక్కడ వస్తుందంటే, వైకుంఠ పది రోజులు ఇస్తారా ఇవ్వరా, టోకెన్ ఉంటేనే పైకి వెళ్ళాలనా, లేదంటే కామన్గా వైకుంఠ క్యూ కాంప్లెక్స్ కూడా వితౌట్ టోకెన్స్ వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది కన్ఫ్యూజన్.
అది మూడు రోజులకే రిస్ట్రిక్ట్ చేసాం. టోకన్ టోకన్ మూడు రోజులకే.
ఫుల్ క్లారిటీ ఉంది.
రెండో తారీఖు నుంచి ఎవరైనా రావచ్చు.
ఫస్ట్ మూడు రోజులు ఆన్లైన్లో బుక్ చేసుకొని డిప్పు ద్వారా ఉన్న వాళ్ళకి దర్శనం ఉంటుంది. ఆ ఫస్ట్ మూడు రోజులు సర్వదర్శన క్యూ లైన్స్ ఓపెన్ చేయబడవు. అర్థమైందా? రెండో తారీఖు నుంచి అంటే నాలుగో రోజు నుంచి వైకుంఠ ద్వార దర్శనం పూర్తి స్థాయిలో ఫ్రీ దర్శనమే ఉంటుంది, సర్వదర్శనమే ఉంటుంది. ఎంతమంది వచ్చినా సర్వదర్శనం ఏర్పాట్లు చేయటం చేశాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అన్ని ఏర్పాట్లు చేయబోతున్నాం, కొన్ని చేశాము. సో ఎంతమంది వచ్చినా దర్శనం చేపిస్తాం.
అంటే మేము అడిగేది అది కాదు సార్, తిరుమలకి భక్తులు రావచ్చా లేదా?
తిరుమలకి భక్తులు
టికెట్ లేకపోతే, అంటే తిరుమలకి వైకుంఠ ఏకాదశి ద్వాదశి వచ్చి ఇక్కడ ఉండి గడపాలని కోరుకునే వాళ్ళు ఉంటారు కదా, దర్శనానికి కాకుండా తిరుమలకి రావాలనుకున్నారు.
దర్శనానికి ఆ రోజు దర్శనం లేకుండా ఊరికి రారు జనరల్ భక్తులు. మీరు చూస్తే ఇది మీ అపో అపోహలు మీరు అంటారు, కానీ మేము చేసిన ఒక్క నిమిషం, మేము చేసిన డేటా అనాలిసిస్లో కానీ మేము చేసిన ఫీడ్బ్యాక్ సిస్టంలో కానీ వాళ్ళు ఏ రోజు దర్శనం చేసుకోవటానికైనా చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారు. మూడు రోజులే చేయాలనేది ఓన్లీ కొంతమంది తెలిసిన వాళ్ళు మాత్రమే అంటారు. చాలామంది ఇంకోటి ఏంటంటే మనకు తెలిసిన ఆగమ పండితులు చెప్పేది కానీ, మనకు తెలిసిన రిలీజియస్ స్క్రిప్చర్స్లో కానీ, మనకి టెంపుల్లో చెప్పిన దాని ప్రకారం కానీ ఏ రోజు దర్శనం చేసుకున్నా కానీ అది వైకుంఠ ద్వార దర్శనమే. మూడో రోజులో వచ్చి చేయాల్సిన ఫోర్త్ డే నుంచి కంప్లీట్గా మనకి క్యూ లైన్లో ఫాస్ట్గా మూవ్ అయ్యే క్యూ లైన్లో అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు ఎవరు కూడా ముందరనే వచ్చి మూడు రోజులు వెయిట్ చేసే పరిస్థితి ఉండదు.
ఉత్తర ద్వార దర్శనం
ఖచ్చితంగా భక్తులు అర్థం చేసుకుంటారు, వాళ్ళకి పూర్తిగా అవేర్నెస్ ఉంది. ఈ వైకుంఠ ఏకాదశి ఇప్పుడు స్టార్ట్ అయింది కానీ కొన్ని వందల వేల సంవత్సరాలు స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంది. మనం చెప్పిన విధంగా టీటీడీ అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా ప్లాన్ చేశారో అది వాళ్ళు అర్థం చేసుకుంటారు, అలానే వస్తారు.
అంటే రెండు వేల ఇరవై మూడులో ఇదే తరహాలో ఒకసారి లోకల్ అండ్ భక్తులు అప్పుడు లోకల్ అండ్ భక్తులు నిలిపినప్పుడు అలిపిరి వద్ద కొద్దిగా టీటీడీకి అగైనెస్ట్
వీళ్ళు కూడా అర్థం చేసుకునేలా సహకరించాలి భక్తుల్ని.
అప్పుడు అప్పుడు సర్వదర్శనానికి డ్యూటీ చూసాం, మీరు చెప్పిన దాని ప్రకారం కూడా అప్పుడు సర్వదర్శనానికి ఇంత ప్రాధాన్యత లేదు, అన్ని అంత టైం కేటాయించలే.
ఇది. అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదో కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోతామనే
మానవీధులు ప్రదక్షిణ చేస్తే కూడా వైకుంఠ ద్వారాలు ప్రదక్షిణ చేస్తారు.
ఇప్పుడు లే వినేది ఏంటంటే తొంభై పర్సెంట్ ఆఫ్ the టయాన్ని సామాన్య భక్తులకి ఇచ్చామనే దాన్ని పాయింట్ గుర్తుపెట్టుకొని మీరు క్వశ్చన్లు వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది.
మేము మేము అడిగేది మీరు ఆ రోజు అనుమతిస్తారా లేదా అని సమాచారం కోసం అడుగుతున్నాం అంతే.
నిజమే సార్, దాన్ని వాళ్ళకి మనం ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలం అనేది, వాళ్ళకి మనం ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలం అనేది మనం ఆలోచించాలి.
సి తొంభై తొంభై పర్సెంట్ తొంభై పర్సెంట్ మీ అందరికి కూడా తెలుసు. అఫ్ కోర్స్ మనం కూడా చాలాసార్లు మాట్లాడాం అందరం కూర్చొని. తొంభై పర్సెంట్ ఆఫ్ the time ఇందాక చైర్మన్ గారు చెప్పారు, అది కామన్ భక్తులు సామాన్య భక్తులకి సర్వదర్శనాలకే కేటాయించడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా మనం మిగతా దర్శనాలన్నీ క్యాన్సిల్ చేసినప్పుడు క్యూ లైన్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. మనం అందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది కాబట్టి ఏ రకమైన కన్ఫ్యూజన్ కూడా ఏం ఉండదు. ఫస్ట్ త్రీ డేస్లో మనం ఆన్లైన్ డిప్ ద్వారా ఉన్న వాళ్ళు వస్తారు. ఫోర్త్ డే నుంచి అందరూ సర్వదర్శనానికి వెళ్తారు. పూర్తి స్థాయిలో మనం విఐపి బ్రేక్ రద్దు చేసాం, శ్రీవాణిని కూడా చాలా లిమిట్ చేసాం, ఫస్ట్ త్రీ డేస్ క్యాన్సిల్ చేసాం. అలానే ఎస్సిడి సర్వదర్శనాన్ని కూడా చాలా లిమిట్ చేయడం జరిగింది. అలానే మిగతాయి కూడా చాలా వరకు కట్ చేయటం వల్ల మనకి బాగా సఫిషియంట్ టైం మిగిలింది. ఎవ్రీ డే ఒక్కొక్క రోజు పద్దెనిమిది గంటలు దర్శనానికి దొరకడం జరిగింది. ఒక్కొక్క రోజు ఇరవై గంటలు కూడా దర్శనానికి జరగడం జరిగింది. అందువల్ల మనకి పూర్తి స్థాయిలో టైం మేనేజ్మెంట్ చేసి అడ్మినిస్ట్రేషన్ కూడా గేరప్ అవుతుంది. అందుగుణంగా టయాన్ని కూడా మనం సేవ్ చేసుకొని కామన్ భక్తులకు ఖచ్చితంగా ఆ టయాన్ని కేటాయించి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చేయగలం.
సార్, స్టాటిస్టిక్స్లో మీరు డెబ్బై ఐదు వేలు, అరవై ఎనిమిది, డెబ్బై వేలు చెప్పారు సార్. దాని ఏమైనా పెంచే ఆలోచన ఏమైనా ఉందా?
అంటే సర్వదర్శనానికి ఎలా వచ్చినప్పుడు ఎస్ గంటకి మామూలు రోజులు ఫస్ట్ త్రీ డేస్లో నాలుగు వేల మూడు వందల పైనే చేస్తాం.
గంట గంటకి ఎంతమంది దర్శనం చేయిస్తారు?
ఖచ్చితంగా నెక్స్ట్ ఏడు రోజుల్లో నాలుగు వేల ఏడు వందల మంది మినిమం చేస్తాం. అంతకంటే ఎక్కువ వచ్చినా కానీ చేస్తాం. బట్ అన్ని పారామీటర్ని స్టడీ చేసి పాస్ట్ డేటాను కూడా తీసుకొని క్యాలిక్యులేట్ చేయడం జరిగింది.
అది క్లారిటీ చెప్పనంట.
బ్రీఫ్ బ్రీఫ్ నోట్ పంపిస్తాం, బ్రీఫ్ నోట్
ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది పంపిస్తాను, బ్రీఫ్ నోట్
బ్రీఫ్ నోట్ కాదు సార్, ఒకటే క్లారిటీ.
పంపిస్తామండి.
మొదటి మూడు రోజులు టికెట్లు లేని భక్తుల్ని తిరుమలకు అనుమతిస్తారా లేదా?
రావద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామండి, అంతే.
అది మా అది అడుగుతున్నాం అంతే సార్.
అది వస్తే ఇబ్బంది పడతారు.
అది చెప్పాం కదా,
అదే మనం రావద్దని మనం రిస్ట్రిక్ట్ చేయలేము, వస్తే ఇబ్బంది పడతారు.
నన్ను మాడ వీధులు తిరిగి పోతానంటే మనకి
అదే
టోకెన్ లేనిదే తిరుమల
అదే
ఇప్పుడు మా చిన్నప్పుడు
పంపరేమో అని చాలా మంది లాస్ట్ టైం ఆ విధంగా జరగడానికి కొంచెం దానికి
తీర్థాలకు వెళ్ళేవాళ్ళు వాళ్ళు.
మనం ఎంకరేజ్ చేయకూడదు బేసిక్గా.
అన్నీ కావాలంటే కుదరదండి, అన్నీ కావాలంటే కుదరదు కదా, ఎక్కడికో రిస్ట్రిక్ట్ అవ్వాలా.
ఉండే వాళ్ళు రావాలంటే రావద్దు.
కొంచెం క్లారిటీగా మనకి.
ఓకే అండి, thank you very much.
Govinda Venkataramana Govinda Govinda Hari Govinda Venkataramana Govinda.